Nandamuri Balakrishna హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా డాకు మహారాజ్ బాలయ్య కెరీర్లో మరో భారీ హిట్గా నిలిచింది. ఇక ఈ సినిమా తర్వాత కూడా బాలయ్య నుంచి క్రేజీ లైనప్ ఉండగా ఇందులో తన కంబ్యాక్ దర్శకుడు బోయపాటి శ్రీనుతో చేస్తున్న అవైటెడ్ సీక్వెల్ చిత్రం akhanda 2 thaandavam కూడా ఒకటి. ఇక బాలయ్య తాజాగా akhanda 2 సెట్స్లో వచ్చి చేరాడు. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో స్పెషల్గా వేసిన సెట్స్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. బాలయ్య అఘోరా గెటప్స్ పై సన్నివేశాలను షూట్ చేస్తున్నట్టు సమాచారం. ఈ చిత్రంలో బాలయ్య లుక్ అదిరే లెవెల్లో ఉంటుందని టాక్ వచ్చింది. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్ పై ఇప్పుడు మరో టాక్ వినిపిస్తుంది. దీంతో akhanda 2 first look Mahashivratri కానుకగా వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే బాలయ్యపై బోయపాటి మంచి పవర్ఫుల్ లుక్ ని సిద్ధం చేయగా అది శివరాత్రి కానుకగా విడుదల చేయనున్నట్లు సమాచారం. ప్రజ్ఞా జైస్వాల్ సంయుక్త మీనన్ నటిస్తున్న akhanda 2 తాండవంకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమాని బాలయ్య రెండో కూతురు తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామాచంట గోపియాచంట్లు తెరకెక్కిస్తున్నారు. సెప్టెంబర్ 25న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.